రైతు సోదరులకు అందరికీ నమస్తే. Welcome to Lakshmi Narasimha agriculture channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క వీడియో ఇంకో రైతుకు తెలిస్తే రైతులకు అవగాహన వస్తుంది అనే ఉద్దేశంతో మనం సబ్స్క్రైబ్ చేయమంటున్నాము. సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వచ్చేసి మనం వీడియోలోకి పోదాం. ఈ 3 రోజుల నుంచి 4 రోజుల నుంచి వర్షం పడుతుంది కాబట్టి వర్షానికి ప్రతి ఒక్క రైతు తెలుసుకోండి. తెలియజెప్పాలనే ఉద్దేశంతో మనం వీడియోలు కూడా తీస్తున్నది. ఫస్ట్ వచ్చేసి 4 రోజుల నుంచి వర్షం పడుతుంది కాబట్టి ప్రతి ఒక్క టమోటాలోన ఎక్కువ ఆకుమచ్చ, కాయగిజ్జి, కాడమచ్చ ఎక్కువ పడుతుంది. దానికోసము <clears throat> Bayer కంపెనీది Infinito, కొట్టేవాదే కొసైడో, ఏరిస్ది plantomycin, best అగ్రోది రాన్ఫెన్నో, mcset, ఒలగ్రా కంపెనీది mcset, ఈ ఐదు కాంబినేషన్లతో కొట్టండి. ఈ ఐదు కాంబినేషన్లతో బాగా కొడితే కాడమచ్చ కానీ, ఆకుమచ్చ కానీ, కాయగేజి కానీ బాగా తోట ఆరోగ్యంగా వస్తుంది. మూడోది ఎంసీ సెట్తో పూత కానీ పిండి కానీ ఎక్సలెంట్గా పట్టింది. మన రైతు మాటల్లో, మన రమేష్ గారి తోటలో ఉండం, మొలకల చెరువు దగ్గర. మన రమేష్ మాటల్లో ఇందాము. ఇట్లే హైవేకి దగ్గరేనే, మెయిన్ రోడ్డుకి దగ్గరే 2 ఎకరాలు ఉంది. నెంబర్ 1గా ఉంది. ముందు టమాటా పెట్టినాడు, టమాటా పీకేసి వెంటనే మళ్ళా టమాటా పెట్టినాడు. మహా అద్భుతంగా ఉంది పంట. కావాలంటే ఒకసారి కాపు కన్నా చూడండి, కాపు చూపించు బాబా. నెంబర్ 1గా ఉంది, గుత్తులు గుత్తులు దిగిందబ్బా. నెంబర్ 1గా ఉంది పంట. ఒకసారి రమేష్ మాటల్లో, రైతు మాటల్లో ఇందాం. తోట కూడా ఒకసారి అంతా చూపించు. ఇంకా రైతు మాట్లాడతాడు, రైతుతో ఏం చెప్తాడో విందాం.
రైతు సోదరులందరికీ నమస్తే. నేను మంచి దిగుబడి, మంచిగా బ్రాండెడ్ మందు వాడి, మంచి కంపెనీ మందులు ఒలాగ్రాను, మీ సింజెంటా, Bayer కంపెనీవి మందులు, మంచి ఒరిజినల్ మందులు వాడి మంచి దిగుబడి వచ్చింది, మంచి కాపు వచ్చింది. భారీ స్థాయిలో పంటలు, అత్యధికంగా పంటల లాభం వస్తుంది. మన శివారెడ్డి ఎరువుల మంచి మంచి Bayer కంపెనీ మంచి మంచి మందులు దొరుకుతాయి, తీసుకోండి. HCV petrol bunk ఆపోజిట్లో మంచి మందులు, మంచి దిగుబడి, మంచి మార్కెట్లో ఒక మంచి రేటు, దిగుబడి మంచి రేటు వస్తుంది. ఖచ్చితంగా మంచి మందులు వాడండి. వర్షాల ప్రభావం వల్ల Bayer కంపెనీ మంచి వాడండి, మంచి లాభాలు పొందండి. అందరికీ నమస్తే.
అందరికీ.